చిత్తూరు నగరంలోని కన్నన్ పాఠశాల ఆవరణలో కన్నన్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. యోగా యొక్క ప్రాముఖ్యతను వివరించారు. యోగాసనాలను వేయించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచ గురువుగా యోగాను బలోపేతం చేయడానికి కృషి చేయడం హర్షణీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు కోమల, సభ్యులు యాఘవరెడ్డి, జనార్దన నాయుడు, మోహన్, గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
యోగా సంఘం అని ఒకటి రిజిస్టర్ చేసినాం. మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వచ్చారు. ఈ ప్రోగ్రామ్ ఫొటోస్ తీసి పోతే మనం కానీ పంపితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో మన కార్యక్రమాలన్నీ వెబ్సైట్లో పెడతారు. అదొక మనకి ఏమిటంటే మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇచ్చారు మన కన్నన్ వాకర్స్కి. తర్వాత now I request Komalabai madam, head master, head mistress, ఒక టూ టూ మినిట్స్ మాట్లాడతారు. తర్వాత అమర్నాథ్ రెడ్డి మాట్లాడతారు. టూ మినిట్స్ అయిన తర్వాత మనం యోగా కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
పెద్దవాళ్ళ పురాతన మన సనాతన ధర్మం యొక్క ప్రభావం కానీ, దాన్ని చేస్తే మనకు కలిగే లాభాలు కానీ చాలా సంవత్సరాల తర్వాత గుర్తించి ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చి మన ప్రాచీన యోగాకున్న విశిష్టతను ప్రపంచం మొత్తం కొనియాడుతున్న ఈ రోజుల్లో దీన్ని మనం తెలుసుకోవడానికి ఇంత ఆలస్యం అయినందుకు మనం అందరం చాలా బాధపడాలి. ఇక ముందు జరిగి ఇంతకు ముందు జరిగిన ఈ ఆలస్యాన్ని కానీ దీన్ని కానీ మనం తట్టుకునే పరిస్థితిలో లేకుండా మనకు చేతనైనంత వరకు యోగా చేయటం వల్ల వచ్చే మన పిల్లలకి మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. ఇలా మన ముందు తరాల వాళ్ళు మనకు చెయ్యక వాళ్ళు చెప్పక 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 రా రాను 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 అది అడుగంటి పోతూ వచ్చింది. ఇప్పుడు మనమంత ప్రయత్నం మనం పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా యోగా చెయ్యని వాళ్ళకన్నా యోగా చేసే వాళ్ళు అని రెండే వర్గాలు ఉండేటట్టు మన సమాజం కనుక తయారైందగాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank.